నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రేక్షకులకి ఒక రెండు గ్రహాల కారకత్వాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా ఏ గ్రహమైనా బలహీనపడినప్పుడు హోమాలు లేదా జం వాటికి సంబంధించిన జంప్స్టోనే కాదండి, ప్రకృతికి సంబంధించిన పరిహారాలు కూడా ఉన్నాయి. సమాజానికి సంబంధించే పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు. వాటిని పాటిస్తూ వెళ్ళాలి. మనం ఓన్లీ దేవుడికి మొక్కుకో మొక్కుకోవడము లేదా హోమాలు జరిపించుకోవడము లేదా రింగ్ అంటే జంప్ స్టోన్ పెట్టుకోవడము, ఇది ఇది పక్కన పెట్టేసి మనకి కొన్ని ప్రకృతి పరంగా మరియు సామాజిక పరంగా కూడా పరిహారాలు మనము ఎలా చేసుకోవచ్చు అని ఒక టూ మినిట్స్లో మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, గ్రహకారకత్వాలలో మనం ఏ గ్రహకారకత్వాలకు ఇబ్బంది పెట్టినా ఆ గ్రహం బలహీన పడుతూ వెళ్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు పితృకారకుడు. తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్కి మంచి మంచి పెద్ద పెద్ద పదవీలు మనకి రావాలంటే సూర్యుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. తర్వాత దేవతా కార్యాలకి ఇబ్బంది పెట్టినట్లు కనుక అయితే, తండ్రి సమానాల వ్యక్తులకి అవమానించినట్లు కనుక అయితే సూర్యుడు బలహీనపడుతూ వెళ్తాడు. సో సూర్యుడికి మనము ఎలాంటి సూర్యుడు బలిష్టంగా ఉండాలి, సూర్యుడు మన జాతకంలో బాగుండాలి అని మీరు కోరుకున్నట్లు కనుకైతే ఇన్కమ్ ట్యాక్స్ని కరెక్ట్గా పే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్లని బాగా అప్పటికప్పుడే మీరు పే చేసుకుంటూ వెళ్ళండి. గవర్నమెంట్కి మోసాలు చేయవద్దు. తర్వాత పితృకార్యాలను సరిగ్గా జరిపించుకోవడానికి జరుపుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత పితృ సమానులకి మీరు దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.
తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాపర్టీస్ని మన ప్రాపర్టీస్ లాగా చూసుకోవడం ద్వారా కూడా సూర్యుడు మనకి ఫేవరబుల్గా మనకి పాత్ర వహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే బుధగ్రహ కారకత్వాలు ఏంటి? మేనమావయ్య మనకి బుద్ధికారకుడు అవుతాడు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, తర్వాత తెలివితేటలకి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, గ్రీన్ కలర్కి ఆయన ప్రముఖమైన పాత్ర వహిస్తారండి. తర్వాత ముఖ్యంగా జ్యోతిష్యులకి, చార్టెడ్ అకౌంట్కి ఈ యొక్క బుధుడు చాలా అంటే ముఖ్యమైన పాత్ర వహిస్తారు. ఇక్కడ ముఖ్యంగా బుధుడు, మనము చిన్నపిల్లలు పుట్టినప్పుడు మాటలు సరిగ్గా రాకపోతే బుధుడి యొక్క లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది జాతకంలో. ఇక్కడ బుధుడికి మనము ప్రకృతి పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటే, బుధుడు ఎందుకు బలహీనపడతాడు? చార్టెడ్ అకౌంట్గా ఉండి ఎక్కువ డబ్బుల కోసము అక్కడ మోసాలు చేసుకో చే చేయడం ద్వారా జ్యోతిష్యులు అబద్ధాలు చెప్పి వచ్చిన క్లయింట్తో ఎక్కువ డబ్బులు తీసుకోవడము లేదా లేనిపోనని చెప్పి భయపెట్టడం లాంటివి చేసినట్లు కనుకైతే, మేనమావయ్యకి ఇబ్బందులు పెట్టినట్లు కనుకైతే, మేనమావయ్యకి మోసాలు చేసినట్లు కనుకైతే, తృతీయ లింగులని అవమానించినట్లు కనుకైతే బుధుడు బలహీనపడతాడు. సో బుధుడు మన జాతకంలో బాగుండాలి, ఇబ్బంది రాకుండా బుధుడిని ఎలా మనము ఫేవరబుల్గా చేసుకోవచ్చు అంటే, మొక్కులని నాటండి, చెట్లని నాటండి. ఎన్ని చెట్లు మీరు నాటి పోషిస్తారో అంత మీకు బుధుడి యొక్క నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుంది. తృతీయ లింగులని అవమానించకుండా మీకు తగిన అంటే సహాయం చేయకపోయినా పర్లేదు, వాళ్ళని అవమానించకండి, చిన్న చూపు చూడకండి. అప్పుడు మీకు బుధుడు చాలా బలిష్టంగా మీకు అవుతాడు. తర్వాత ముఖ్యంగా జ్యోతిషులు కూడా ఒకరికి సహాయమని అంటే వాళ్ళ ఏదో కష్టమని వచ్చినప్పుడు వాళ్ళకి తగిన కరెక్ట్ రెమెడీస్ చేపి చేసుకునేలాగా మీరు వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని పంపించే ప్రయత్నాలు చేసుకోండి. చంద్రుడు చంద్రుడు మన జాతకంలో బలహీనంగా ఇంకో ఎందుకు అవుతాడు? వేరే వాళ్ళ కుటుంబాలకి వేరే వాళ్ళ కుటుంబాల మధ్య తగాదాలు పెట్టినట్లు కనుకైతే, తల్లికి సంబంధించిన విషయంలో మనకి నెగిటివ్గా నడుచుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా చంద్రుడు బలహీనపడతాడు. సో చంద్రుడికి ఎలాంటి ప్రకృతిపరమైన రెమెడీస్ చేసుకోవచ్చు? నీళ్ళని సేవ్ చేయండి, నీళ్ళని సేవ్ చేయండి. ఎవరైనా తాగడానికి నీటి నీళ్ళు అడిగితే గ్లాసు నిండా ఇవ్వండి, హాఫ్ గ్లాస్ ఇవ్వకండి. పక్షులకి నీళ్ళని అందించే ప్రయత్నాలు చేసుకోండి. ప్రాణులకు, జీవులకు, ఇతర జీవులకు నీళ్ళని అందించడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత పాలు నీటిలో మోసాలు చేయకండి. పాలకు సంబంధించిన విషయంలో, నీటికి సంబంధించిన విషయంలో మోసాలు చేయకండి. ఇలా అండి, జస్ట్ మీకు అర్థం అవ్వాలని మీకు ఈ చెప్పాను. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారో వాటి వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ వక్రించి కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ మాసంలో ఒకటవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు వృషభంలో, తదుపరి మిథున రాశిలో సంచారం, సూర్యుడు ఆగస్టు పదహారవ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం, శుక్రుడు ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం, బుధుడు ఈ మాసంలో ఆగస్టు ఐదవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు సింహరాశిలో వక్రించి సంచారం చేయబోతున్నారు. తదుపరి నేర మార్గంలో సంచారాన్ని చేస్తారు. ఇక ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకటి ఒకటిగా మనం చూసుకుంటూ వెళ్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే షష్ఠ స్థానంలో ఉంటున్న కుజుడు, ఆగస్ట్ పదహారవ తేదీ తర్వాత నవమ స్థానానికి రాబోతున్న సూర్యుడు మాత్రమే యోగిస్తున్నారు. మిగతా అన్ని గ్రహాలు కూడా కాస్త ప్రతికూలతతో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ శని కూడా వక్రించడం వీళ్ళకి నెగిటివ్గా మారబోతుంది, కొంచెం ఇబ్బంది పెట్టే రకంగానే ఉంటుంది. ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగ విషయంలో మీకు కాస్త నిలువుగా ఉంటుంది. అంటే ఉద్యోగం పోతుంది అన్న ఒక థాట్ ఏదైనా ఉన్నట్లు కనుకైతే అలాంటి థాట్ ఇక్కడ జరగడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఉద్యోగం విషయంలో పాజిటివ్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా అర్ధాష్టమ రాహు ఇన్ ఇంటికి సంబంధించిన విషయం, ఇల్లు మార్చుకోవాలనుకున్న అనుకున్నా, ఇంటిని అమ్మాలి అనుకున్నా, ఏదైనా స్థలాన్ని అమ్మాలనుకున్నా, కొనుగోలు చేయాలనుకున్నా ఎక్కడ చూసిన ఆటంకాలు ఏర్పడుతూ ఉంటుంది. అరే ఇక్కడ పక్కింటికి వెళ్ళిపోదాము, అక్కడ ఇల్లు బాగుందని చెప్పారు అని అని అనుకుంటుంటారు. కానీ అక్కడ మారడానికి చాలా స్ట్రగల్ ఉంటుంది, ఏదో ఒకటి ఆటంకాలు వస్తూ ఉంటాయి. తర్వాత మానసిక ప్రశాంతత లోపిస్తుంది, మనసుకి ప్రశాంతత అనేది ఉండదు. ఆరోగ్య సమస్యలు కూడా అప్పుడప్పుడు రావడానికి అవకాశాలు ఉంటాయి. గృహంలో ఏదో తెలియని భయము, ఒక బాధ లాంటిది కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు వాళ్ళ భర్తకి ఆరోగ్యపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, స్ట్రగల్ ఎక్కువగా ఉంటుంది.
ఇలా కొన్ని ఇబ్బందుల వలన సతమతమవుతూ వెళ్ళాలి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు. తర్వాత ఇక్కడ నవమ స్థానంలో రాబోతున్న సూర్యుడు వలన కాస్త అభివృద్ధిదాయకంగా ఉంటుంది, చాలా ప్లస్గా మారుతుంది. ఇంకా వ్యాపార క్షేత్రంలో పనిచేసే వాళ్ళు, వ్యాపారంలో వ్యాపారం చేసే వాళ్ళకి, గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళకి, తర్వాత హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి, తర్వాత టీచింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి మానసిక ప్రశాంతత లోపిస్తూ వెళ్తూ ఉంటుంది. తర్వాత ఆర్థికపరమైన కొన్ని క్లిష్టకరమైన కాలాన్ని మనము ఫేస్ చేస్తూ వెళ్ళాలి. ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అయినే అయితే ఎన్ని ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పుడప్పుడు కూడా మనకి కొన్ని కొన్ని షష్ఠ స్థానంలో ఉంటున్న కుజుడు వలన వాటిని దాటుకుని వెళ్ళే ప్రయత్నాలు కూడా మీకు ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి లక్ అంటే ఏంటి అంటే ధనుసు రాశి వాళ్ళకి పితృకారకుడైన సూర్యుడు నవమ స్థానంలో రావడము, శని వక్రించడం. శని వక్రించకపోయి ఉండి ఉన్నట్లకైతే కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉండేది. బట్ శని వక్రించడం వలన కొద్దిగా ప్లస్గా మారింది. అయినప్పటికీ తండ్రి ఆరోగ్య విషయం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ప్రేమ విషయంలో తలదూర్ తలదూర్చకుండా ఉన్నట్లకైతే మంచిది. తర్వాత ఆగస్టు ఇరవై ఆరవ తేదీ తర్వాత ఈ శుక్ర మరియు కుజ గ్రహాల మార్పు అనేది ఇది కూడా కాస్త మరింత ఉద్యోగంలో లేదా స్త్రీ వలన ఇబ్బందులు రావడానికి అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఉద్యోగంలో నేను ఆల్రెడీ చెప్పేశాను బాగుంటుందని, మరి ఇది లాస్ట్లో ఇది ఇలా ఎందుకు చెప్తున్నారని అనుకోవచ్చు. కుజుడు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ తర్వాత సప్తమ స్థానంలో కూర్చొని చతుర్థ దృష్టితో దశమాన్ని చూస్తాడు. దశమ స్థానంలోనే కేతు శుక్రుల ఒక కలయిక జరుగుతున్నది. స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ ధనుసు రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి? కేతువుకి రాహుకి పరిహారాలు. రాహుకి నల్ల మినుములతో చేసిన వడలని కాలభైరవేశ్వర స్వామికి వే వేయడము, కేతువుకి ఉలవలు నానబెట్టేసి కేజింబావు కేజింబావు సోమవారం రాత్రి నానబెట్టేసి మంగళవారం ఉదయాన్నే బెల్లంతో కలిపి గణపతి ఆరాధన చేసుకొని ఓం గం గణపతయే నమః అనే ఒక నామాక్షరాన్ని ఎక్కువసార్లు చదువుకొని బెల్లంతో కలిపిన ఆ ఉలవలని ఎద్దులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత అనుములు, శుక్రుడికి అనుములు కూడా ఇక్కడ మీరు ఏదైనా స్త్రీ వలన ఇబ్బందులు ఫేస్ చేస్తున్నట్లయితే, ఇంకా స్ట్రగల్గా ఫీల్ అవుతున్నట్లయితే సో ఈ యొక్క అనుములని ఆవులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. దత్తుడిని ఎక్కువ పూజించండి. ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైనప్పుడల్లా గురువారం పూట పసుపు నీళ్ళతో శివుడికి అభిషేకాలు చేయిస్తూ ఉండండి. డెఫినెట్లీ మీకు కలిసి వస్తుంది. తర్వాత హనుమాన్ చాలీసా కూడా, తర్వాత ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.